సోమందేపల్లి మండల కేంద్రంలో పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఓ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ముస్లిం సోదరులు. రంజాన్ మాసం సందర్భంగా గర్భిణీలకు అన్నదానం తలపెట్టారు. మంగళవారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు అన్నదానం చేశారు. జామియా మసీద్ ముతావలి మొహమ్మద్ కార్యదర్శి అక్రమ్ మాట్లాడుతూ ఈ మాసంలో చేసే ప్రతి పుణ్యకార్యానికి, దాన ధర్మాలకి అల్లా కరుణిస్తారని, అందుకే సృష్టికి మూలమైన అమ్మకు అన్నదానం చేపట్టామన్నారు. ప్రభుత్వ వైద్యులు ఓంకార్ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టగా సిహెచ్ఓ రవీంద్ర ముస్లిం సోదరుల అన్నదానం గురించి వివరించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్జర్ బాషా, వాజీద్ బాషా, మేస్త్రి చాంద్ బాషా, టీడీ బాబా, బంగారు షాపు షాషా, నూనె షబ్బీర్ మాబు, వెల్డింగ్ షాప్ షెక్షా త్యాగి, బాబా ఫక్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు, వచ్చేసినటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు, తర్వాత మీడియా మిత్రులకు, మా సిబ్బందికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఎంతో శుభదినం, పవిత్ర రంజాన్ మాసం. ఈ మాసంలో మామూలు దాన ధర్మాలు చేసి చేయడం కానీ ఏదైనా పుణ్యకార్యాలు చేస్తే పుణ్యం వస్తుందనేది ఒక నానుడి. ఈ రంజాన్ మాసం మాసం పవిత్రమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో ఈ కార్యక్రమాన్ని మంచి మనసుతో మన ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఇక్కడికి ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఒక సంవత్సరం పాటు కంటిన్యూగా చేయాలని చెప్పేసి వారు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనందరి తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మనకు మన హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా ఈరోజు మనందరికీ కూడా భోజనానికి ముందు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇది జామియా మసీద్ కార్యవర్గం. ఈ కార్యవర్గం తరపున ఈ కార్యవర్గంలో ముతవల్లి వచ్చేసి మొహమ్మద్ గారు, తర్వాత కార్యదర్శి అక్రమ్ గారు ఈ కార్యక్రమానికి ముందుండి ముందుకు తీసుకో తీసుకువెళ్ళడానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈ కార్యవర్గంలో మిగతా సభ్యులైనటువంటి అక్రమ శాషా గారు, బంగారు షాపు యజమాని శాషా గారు, తర్వాత టీడీ బాబా గారు, మనకు సుపరిచితులు టీడీ బాబా అన్న గారు, తర్వాత అదేవిధంగా వాజిద్ బాషా, తర్వాత అన్సరు, వెల్డింగ్ షాప్ వచ్చేసి షేక్షావలి, త్యాగి, మాబు బాబా. ఇక్కడ బాబా గురించి కూడా ఒక మాట చెప్పుకోవాలి. బిగ్ టీవీ రిపోర్టరు, ఆ బిగ్ టీవీ రిపోర్టర్ ఎప్పుడు కూడా మన ఆరోగ్య కేంద్రానికి ఎప్పుడు తన యొక్క అండ అండదండలు ఎప్పుడు కూడా ఆయన మనకు అందజేస్తున్నాడు. ఈ కార్యక్రమం కూడా ఇన్స్పైర్ అయ్యి నేను ఏదో ఒకటి చేస్తాను సార్, నా తరపున కూడా మా మా పెద్దవాళ్ళందరినీ కలిపి మాట్లాడి మీకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి వస్తానని చెప్పేసి ఆయన కూడా ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు ఆయన కూడా మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మన సోమందేపల్లి మండలము మన గవర్నమెంట్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు ఆహ్వానం చేశారంటే ఓంకార్ గారు, రవికుమార్ గారు, విలేకరులు వీళ్ళందరి సమావేశంలో ఇక్కడ గర్భిణీ స్త్రీలకు భోజనాలు పెట్టియాలని ఎంతో ఉత్సాహంతో మా ముస్లిమ్స్ తరఫున, మైనార్టీ ముస్లిం తరఫున జామియా మసీదులో కానీ షాషాభాయ్, అన్వర్ బాషా, ఉప్పర్ షాపు, బాబా బాబుద్దీన్ భాయ్, జాన్ బాషా, షక్షవలి వీళ్ళందరూ కలుసుకొని మసూర మసూర చేసి టీడీపీ ఆహ్వానంలో అన్సర్ భాయ్ వీళ్ళందరూ కలుసుకొని ఈ కార్యక్రమం ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంతో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
టీడీపీ టీడీపీ నాయకులు నాయకులు అంటారు. నమస్కారం, అస్సలాము అలైకుం. జామియా మస్జిద్ ముస్లిం సోదరుల తరపున మేము మామూలుగా పవిత్ర రంజాన్ మాసంలో మసీదుల్లో షెహరీ ఇఫ్తార్ చేస్తున్నాము. ఆ ఆ విధంగానే ఈ జామియా మస్జిద్ కమిటీ తరపున, ముస్లిం సోదరుల తరపున ఈ సోమందేపల్లిలో ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల సంవత్సరం పాటు గర్భిణీ స్త్రీలకు భోజనాలు చేయాలని అనుకున్నాము. ఈరోజు పవిత్ర రంజాన్ పురస్కరించుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా రంజాన్ మాసంలో ఏదో దాన ధర్మాలు చేసినా, సరే నలుగురికి భోజనాలు పెట్టించినా అది మాకు ఆ అల్లా దయ వల్ల దయ కలుగుతుందని ఈరోజు ఇంకా అలా ప్రారంభించాము. ఆడవాళ్ళు, గర్భిణీ స్త్రీలు కూడా ఆరోగ్యంగా వాళ్ళు కూడా బాగుండాలని మేము ఎంతో ఆ దేవుని పవిత్రతో ఈ పవిత్ర మాసంలో ఆ అల్లాను దువా చేస్తున్నాము. ఆరోగ్యంగా ఉండాలని అల్లాను కోరుకుంటున్నాము.